ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. vruschika rasi వారి యొక్క గోచార ఫలితాలు 2024వ సంవత్సరం జనవరి మాసంలో ఏ విధంగా ఉన్నాయి? మరికొద్ది రోజుల్లో షాకింగ్ మలుపు అనేది కనిపిస్తుంది. అయితే ఏ ఏ అంశాల్లో వారు ఎటువంటి గోచార ఫలితాలను చూడబోతున్నారు, అలాగే ఎటువంటి షాకింగ్ మలుపు వారి జీవితంలో ఈ సమయంలో కనిపిస్తుంది, అలాగే మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి, ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి vruschika rasi వారు చేయవలసినటువంటి దేవతారాధన కానీ లేకపోతే పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు vruschika rasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ vruschika rasi కి అధిపతి కుజుడు. లక్షణరీత్యా ఈ vruschika rasi వారు స్థిరంగా ఉంటారు. ఈ రాశివారి యొక్క అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి అనేది వీరిలో ఉండదు. ఈ vruschika rasi వారు ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండటమే కాదు, ఇతరులు చూడగానే వారి యొక్క కష్టాలను వీరితో పంచుకునే విధంగా వీరి యొక్క సౌందర్యం అనేది కనిపిస్తుంది. ఈ vruschika rasi వారు మిత్రుత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే రహస్య స్వభావాలు కూడా, మనసులో ఉన్నది అస్సలు బయటపెట్టరు. ఇతరుల విషయాలు కూడా అలాగే గోప్యంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణమైన పద్ధతులను వీరు అవలంబిస్తూ ఉంటారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పటం అనేది దాదాపు కష్టమనే చెప్పుకోవాలి. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలను తేలికగా గ్రహిస్తారు. భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా నిజాయితీగా నడవటానికే ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి వల్ల జీవితంలో ఎక్కువగా నష్టపోతారు. అయితే ఈ vruschika rasi వారి యొక్క గోచార ఫలితాలు 2024వ సంవత్సరంలో జనవరి మాసంలో కనుక చూసినట్లయితే ఒక పెద్ద షాకింగ్ మలుపు అనేది మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుందండి. ఈ యొక్క మలుపు అనేది మీ యొక్క భవిష్యత్తును పూర్తిగా మార్చబోతుందనే చెప్పుకోవాలి. అంటే వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపార జీవితంలో అనుకోని మలుపును చూస్తారు. అలాగే ఉద్యోగస్తులు కూడా వారి యొక్క ఉద్యోగ జీవితంలో ఊహించని మలుపును చూస్తారు. అంటే మీ జీవితం ఒక టర్నింగ్ పాయింట్ తీసుకునే సమయం ఇదే అని చెప్పుకోవాలి. అంటే వ్యాపారస్తులు నూతన వ్యాపారం ప్రారంభిస్తారు. అలాగే ఉద్యోగస్తులు కొత్త ఉద్యోగంలో జాయిన్ కావటం, ఈ విధంగా ఒక షాకింగ్ మలుపు అనేది మాత్రం జనవరి మాసంలో మీ జీవితంలో కనిపిస్తుంది. అలాగే గృహిణులు వారి కెరియర్కి సంబంధించి మళ్లీ తిరిగి ప్రయత్నాలు మొదలు పెడతారు. అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకుని వారి యొక్క భవిష్యత్తుకు మంచి పునాది వేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో అంశంలో, అంటే ఎవరు ఏ పని చేస్తున్న వారైతే ఆ పని విషయంలో వారికి షాకింగ్ మలుపు అనేది కనిపిస్తుంది. ఈ విధంగా జనవరి మాసం అనేది చాలా కీలకమైన మాసమని ఈ vruschika rasi వారికి చెప్పుకోవాలి. ఈ సమయంలో మీ భవిష్యత్తుకు బంగారు బాటను మీరు వేయబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే వ్యాపారస్తులు ఉద్యోగం పొందుకోవచ్చు, ఉద్యోగస్తులు వ్యాపారంలోకి వెళ్ళొచ్చు. అంటే వారి యొక్క కెరియర్ గురించి అవకాశాల కోసం వెతుక్కుంటున్న వారు కూడా ఈ సమయంలో ఒక ఊహించని నిర్ణయం తీసుకోవచ్చు. ఈ విధంగా ఏదైనా జరగవచ్చు. కానీ జనవరి మాసం అనేది మీ యొక్క జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవాలి. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును పూర్తిగా మార్చబోతున్నాయి. ఈ విధంగా ఒక షాకింగ్ నిర్ణయాన్ని తీసుకుంటారు. ఒక షాకింగ్ మలుపు అనేది ఈ vruschika rasi వారి యొక్క జాతకం ప్రకారం జనవరి మాసంలో కనిపిస్తుంది. ఈ విధంగా జనవరి మాసంలో కీలకమైన మలుపును చూస్తారు. మిగిలిన అంశాలు కూడా వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే ఉద్యోగస్తులకి మీకు ఈ సమయంలో చూసినట్లయితే మీ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే విరోధులుగా ఉన్నారో వారితో మళ్లీ తిరిగి మీ బంధం కొనసాగుతుంది. అంటే విరోధులుగా ఉన్నవారు వారు రియలైజ్ కావటం, అలాగే మీరు కూడా రియలైజ్ కావటం, మళ్లీ తిరిగి మీ బంధాన్ని కొనసాగించుకోవటానికి మీరు ప్రయత్నం మొదలు పెట్టడం, మీ మధ్య ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు తొలగిపోయి తిరిగి మళ్లీ వారితో మీరు బంధాన్ని కొనసాగిస్తారు. అంటే స్నేహబంధం మళ్లీ చిగురించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా తోటి ఉద్యోగస్తుల నుండి మద్దతు లభిస్తుంది. పెండింగ్లో ఉన్న పనిని కంప్లీట్ చేస్తారు. అలాగే పై అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుకుంటారు. అలాగే మీ యొక్క భవిష్యత్తులో ఇది ఒక మంచి కీలకమైన మలుపు తిరిగే సమయం అనే చెప్పుకోవాలి. అలాగే వ్యాపారస్తులు చూసినట్లయితే కూడా మీరు కొత్త వ్యాపారాలు మొదలు పెట్టగలుగుతారు. అలాగే భాగస్వాముల నుండి ఊహించని మద్దతు మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉందో మీ యొక్క భవిష్యత్తును ఒక మంచి మలుపు తీసుకోబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా vruschika rasi వారికి జనవరి మాసం అనేది చాలా కీలకమైంది. లాభాలు మొదటి అర్ధభాగంలో అధికంగా కనిపిస్తున్నాయి. అంటే జనవరి మాసంలో లాభాలు అర్ధభాగం వరకు అధికంగా ఉంటాయి. తర్వాత మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ vruschika rasi వారు ఎవరైతే అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో, అంటే మీరు మీడియా రంగంలో కావచ్చు, లేకపోతే ఇంకా ఏ ఇతరత్ర జాబ్స్ కావచ్చు, లేకపోతే వ్యాపారాలు కావచ్చు, ఏ అవకాశాల కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అవకాశాలను కనుక మీరు సద్వినియోగం చేసుకున్నారంటే మీ భవిష్యత్తుకు ఇక ఢోకా ఉండదనే చెప్పుకోవాలి. ఈ విధంగా జనవరి మాసం అనేది మీకు చాలా కీలకంగా సూచించబడుతుంది. షాకింగ్ మలుపు అనేది మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది. ఇక అదేవిధంగా చూసినట్లయితే విద్యార్థులు కానీ, పోటీ పరీక్షలు రాసేవారు కానీ మీ యొక్క చదువుపై ఆసక్తి పెరుగుతుంది. అంటే అంతకుముందు అశ్రద్ధ చేసిన వారు కూడా, అంతకుముందు డల్ స్టూడెంట్స్ గా ఉన్నవారు కూడా ఈ సమయంలో ఆసక్తిని పెంచుకుంటారు. మీకు మంచి మోటివేషన్ లభిస్తుంది, మంచి స్నేహితులు లభిస్తారు. అలాగే ఉపాధ్యాయుల నుండి, మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి కూడా ఊహించని మద్దతు మీకు లభిస్తుంది. ఈ విధంగా మీ యొక్క భవిష్యత్తుకు ఒక మంచి బాటను మీరు వేసుకోబోతున్నారు. మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ ఈ జనవరి మాసం అనే చెప్పుకోవాలి. కెరియర్ కి సంబంధించి కూడా అద్భుతమైన అవకాశాలు మీకు వస్తాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క కల కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ విధంగా ఎవరెవరు ఎటువంటి కోరికను కలిగి ఉన్నారు అంటే కోరిక ఉంది కానీ దాన్ని తీర్చుకోవటంలో మీరు విఫలమవుతున్నారు. ఈ సమయంలో షాకింగ్ మలుపు అనేది మీ జీవితంలో కనిపిస్తుంది. ఈ యొక్క మాసం అనేది మీ జీవితాన్ని ఒక మలుపు తిప్పే మాసం అనే చెప్పుకోవాలి. ఈ విధంగా జనవరి మాసంలో మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తును ఎటువైపు తీసుకుని వెళ్తుందో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అప్పుడే మీరు మీ యొక్క జీవితానికి, మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాటను వేసుకోగలుగుతారు. ఈ విధంగా మీకు అవకాశాలు వస్తాయి. మీ జీవితం మలుపు తిరిగే కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు మీ జీవితంలో జరుగుతాయి. మీకు వచ్చిన అవకాశాలను కనుక మీరు సద్వినియోగం చేసుకున్నారంటే ఖచ్చితంగా ఇక మీకు డోకా లేకుండా పోతుంది. మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాటలు మీరు వేసుకుంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితం పూర్తిగా ఒక మలుపు తిరిగే సమయం ఈ జనవరి మాసం అనే చెప్పుకోవాలి. అయితే వృశ్చిక రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి, వారికి ఉన్నటువంటి ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. విష్ణు సహస్రనామ పారాయణ కూడా వీరికి మేలు చేస్తుంది. అలాగే గోధుమలతో రొట్టెలను తయారు చేసి దానికి కొంచెం బెల్లం కలిపి నిరుపేదలకు దానం చేయండి. ఫకీర్లు కాని, సాధువులు కాని, బైరాగులు వంటి సంచారకులకు, అలాగే పవిత్ర వ్యక్తులకు, మతపరమైన వ్యక్తులకు ఈ విధంగా మీరు దానం చేశారంటే మీకు వారి యొక్క దీవెనలు లభిస్తాయి. ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. ప్రతి ఉదయం కొద్దిగా తేనె తినటం అలవాటు చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. అలాగే వెండి లేదా రాగితో చేసిన దుర్గా బీస యంత్రం లాకెట్టును మీ మెడలో ఎరుపు రంగు దారంతో ధరించండి. ఈ విధంగా చేస్తే మీ వైపుకు అనుకూలతను ఈ లాకెట్ అనేది ఆకర్షిస్తుంది. చూశారు కదండి, జనవరి మాసంలో అంటే 2024వ సంవత్సరం జనవరి మాసంలో vruschika rasi వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు కనిపిస్తున్నాయి, వారి జీవితంలో జరగబోయే షాకింగ్ మలుపు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. అలాగే ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.